telangana cabinet అయితే మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇద్దరు పిల్లల నిబంధన రద్దు. ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలున్న స్థానిక ఎన్నికల్లో పోటీకి అర్హులే. పంచాయతీరాజ్ చట్టంలో కీలక సవరణ దిశగా రేవంత్ సర్కారు ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణకు ఆమోదం. త్వరలో అమలులోకి రానున్న కొత్త విధానం. telangana cabinet కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేతకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ ఇరవై ఒకటి క్లాస్ త్రీ తొలగించాలని కేబినెట్ నిర్ణయించింది. ఇప్పటికే పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ ఇరవై ఒకటి క్లాస్ త్రీని సవరించే ఆర్డినెన్స్పై ఆ శాఖ మంత్రి సీతక్క, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతకం చేశారు. కేబినెట్ ఆమోదం పొందిన నేపథ్యంలో ఆ ఆర్డినెన్స్ బిల్లు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దగ్గరకు వెళ్లనుంది. గవర్నర్ ఈ బిల్లును ఆమోదిస్తే వచ్చే గ్రామీణ ఎన్నికల స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఇద్దరు మించి పిల్లలున్న వారు పోటీ చేయడానికి అర్హులే అని చెప్పేసి ఒక వార్త అయితే ప్రచురించిండ్రు. ఈ ఇద్దరు పిల్లలున్న నిబంధన రద్దు అని అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ దాని మీద అవగాహన పెంపొందించడం కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఇది బిల్లు తీసుకొచ్చింది. ఎక్కువ పిల్లల్ని కంటుండ్రు, ఇద్దరు పిల్లలు చాలు అని చెప్పేసి అప్పుడు తెలంగాణ అప్పుడున్న ప్రభుత్వం నైన్టీన్ నైంటీ ఫోర్ టీడీపీ ప్రభుత్వంలో ఈ బిల్లునైతే అప్పుడు పాస్ చేసిండ్రు. అప్పటి నుంచి అమల్లోకి వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. తర్వాత ప్రత్యేక తెలంగాణ అయిన తర్వాత కూడా కేసీఆర్ దాని జోలికి పోలేదు. ఆ పంచాయతీరాజ్ చట్టం చేసిండు కానీ ఆ పంచాయతీరాజ్ చట్టానికైతే ఆ జోలికి పోలేదు. తర్వాత రేవంత్ సర్కారు ఇప్పుడు కేబినెట్ ఒక నిర్ణయం తీసుకున్నది. కేబినెట్ మంత్రులంతా కూర్చొని మాట్లాడి ఆ బిల్లును అయితే సవరణ చేసిండ్రు, దాని మీద సంతకం అయితే చేసిండ్రు. అది రాష్ట్రపతి గవర్నర్ దగ్గరికి అయితే ఆ బిల్లును తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా కొద్దిగా కూలంకషంగా తెలుసుకుందాం. కంటిన్యూ రెండో పేజీలో ఉన్న రాసిండ్రు దీని గురించి. ఇద్దరు పిల్లలు కూడా ఉన్న ఇద్దరు అంతకంటే ఎక్కువ పిల్లలు ఉన్నా కూడా పోటీ చేసేందుకు వీలు కలుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ప్రభుత్వం కుటుంబ నియంత్రణపై అవగాహన కల్పించడానికి ఇద్దరు పిల్లల నిబంధన అమల్లోకి తెచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత మూడో సంతానం కలిగితే కలిగిన వారు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా మారారు. అంటే తొంభై నాలుగులో తెచ్చిన చట్టం ఏదైతే ఉందో పంచాయతీరాజ్ చట్టం twenty three clause one twenty one clause three ప్రకారం టూ థౌజండ్ అయితే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నోళ్ళు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అప్పటి ప్రభుత్వం. అది కుటుంబ నియంత్రణపై అవగాహన కల్పించడంలో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనలు అమల్లోకి తెచ్చింది మనం చెప్పుకున్నట్టు.
ఈ చట్టం ప్రకారం తొంభై నాలుగు తర్వాత మూడో సంతానం కలిగితే వారు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కనను. ఏపీ నుంచి తెలంగాణ విడిపోయాక రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని రూపొందించిన కేసీఆర్ ప్రభుత్వం ఇద్దరు పిల్లల నిబంధన టచ్ చేయలేదు. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది section twenty one clause three ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలను ఉన్న వారు అనర్హులు. అయితే ప్రస్తుతం కుటుంబ నియంత్రణపై అవగాహన పెరిగినందున పాత నిబంధనను మార్చి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న వారికి సైతం పోటీ చేసే అవకాశం కల్పించాలని పలు రాజకీయ పార్టీలు కోరాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రతిపాదన రాగా మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపిందని చెప్పేసి అయితే ఈ వార్త వార్త ప్రచురించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అని చెప్పేసి అయితే అప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కుటుంబ నియంత్రణ ఆపరేషన్లపై అవగాహన కల్పించడానికి, జనాభాని తగ్గించడానికి, జనాభా పెరుగుదలను నియంత్రించడానికి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న భాగంగా అదొక చట్టం చేసిండ్రు, పంచాయతీరాజ్ చట్టం చేసిండ్రు. దాంట్లో భాగంగా ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో చేసినప్పుడు ఆ బిల్లుని ఏం టచ్ చేయలేదు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో క్యాబినెట్ ఆమోదం తెలిపి దాంట్లో ప్రపోజల్ పెట్టిండ్రు. ఇక నిన్న ఆమోదం తెలిపిన దానికి దాది జిష్ణుదేవ్ వర్మ దగ్గరికి వెళ్ళింది బిల్లు. ఇది ఈ వార్త అయితే.